రాష్ట్రంలో మరో ఎన్నికల ప్రక్రియ పండుగ వాతావరణం ఏర్పడబోతుంది. ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రకటన చేయడం జరిగింది. జూన్ చివరి వారంలో స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించబోతున్నాము అని చెప్పేసి మంచి పరిణామమే. అదేవిధంగా గత సర్పంచులు గత ప్రభుత్వంలో కానీ ఎవరి ప్రభుత్వంలో అయినా స్థానిక సంస్థ ప్రాధాన్యతలు ఎదుర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఈ ప్రభుత్వం పరిష్కరించి చట్టాల మార్పులు చేసి ఈ యొక్క ఏదైతే స్థానిక ప్రభుత్వాన్ని గాంధీజీ సిద్ధాంతాలకు స్వయం పాలన, స్వయం పరిపాలనను సంపూర్ణం చేయడానికి ముఖ్యంగా అడ్డు వచ్చేటటువంటి రెండు విధానాలు రూపకల్పన చేసి, ఒకటి తక్షణమే బిల్లులు చెల్లించాలి, రెండోది బిల్లులకు నిర్ణీత గడువు ఉండాలి, మూడోది ఏదైతే కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంఘాల నుంచి వచ్చే నిధులు డైరెక్టుగా సర్పంచ్కే సంపూర్ణ అధికారాలు ఇచ్చేయాలి, నాలుగోది ఉమ్మడి జైన్ చెక్ పవర్ను రద్దు చేస్తూ ఒక చట్టాన్ని తీసుకొచ్చి పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాము.